అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. ఇప్పుడు మీరు చూస్తున్నది ధర్మవరం సిద్దయ్యగుట్టలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు గుడి కింద స్వామివారికి పూజలు చేస్తున్నారండి లక్ష్మీ నరసింహస్వామికి. అక్కడ ఉన్న విగ్రహాలు ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రంకి ముందు రోజు, స్వాతి నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం అండి. అప్పుడు ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రంకి స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంతేకాకుండా ముందు రోజు అంటే ఇప్పుడు ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం ముందు రోజు అక్కడ ఉన్న విగ్రహాలు మేము వెళ్ళి క్లీన్ చేస్తామండి. I mean wash చేస్తాము. మీరు కూడా ఎవరైనా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటే ఇది కూడా చూస్తున్నారు కదండి, అక్కడ పూజ చేసే స్వామివారు ఇప్పుడు పూజ చేస్తున్నారు చూడండి. ఆ విగ్రహాలు మేము ప్రతి నెల కూడా వెళ్ళి చేస్తూ ఉంటాము. మీరు ఎవరైనా కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, ముఖ్యంగా మన ధర్మవరం వాళ్ళు ఎవరైనా కానీ రావాలనుకుంటే రావచ్చండి. ఇప్పుడు వచ్చి స్వాతి నక్షత్రం ఎప్పుడు ఉందంటే 27వ తేదీ ఉందండి. అంటే మేము 26వ తేదీ వెళ్ళి స్వామివారి విగ్రహాలు క్లీన్ చేస్తాము. మీరు ఎవరైనా కానీ రావాలనుకుంటే ఈ నెల డిసెంబర్ 26వ తేదీ ఈవినింగ్ మీరు అక్కడ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వస్తే మీకు కూడా అవకాశం కల్పిస్తాము. స్వామివారిని క్లీన్ చేయొచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. నేను మీ Dssdharmavaram. ఏదైనా ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.